హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అనమాట. అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ మీ అందరికీ సూపర్గా హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనేది. సో ఎందుకు స్టార్టింగ్లో ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను అనేది వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది. కాకపోతే ఎప్పటిలాగానే స్మాల్ రిక్వెస్ట్ చెప్పేస్తాను, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ మెయిల్ ఐడి కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు మన వీడియోలో సో అంటే నీకోసమే ప్రాణంగా బ్రతికే వాళ్ళు కావచ్చు, అండ్ నువ్వు లేకపోతే అసలు నాకు లైఫే లేదు అనుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళ సిగ్నల్స్ ఎలా ఉంటాయి, I mean వాళ్ళు ఇచ్చే సంకేతాలు ఎలా ఉంటాయి, నీకోసం మాత్రమే బ్రతికే వాళ్ళు, నువ్వు తప్ప వేరే ప్రపంచమే లేదు అనుకుని బ్రతికే వాళ్ళు ఎలా ఉంటారు అనేది క్లియర్ కట్గా నేను ఒక 5 పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటాను. మరి నువ్వు లేకపోతే బ్రతకలేను అనుకునే వాళ్ళు ఇచ్చే సిగ్నల్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే, తప్పు ఎవరిదైనా కావచ్చు, ఫస్ట్ సారీ చెప్పడానికి రెడీగా ఉంటారు అనమాట. ఎందుకంటే నిన్ను ప్రాణంగా ఇష్టపడిన వాళ్ళు చేసే ఫస్ట్ పని ఇదే. ఎందుకంటే ఎలాంటి మిస్టేక్స్ జరిగినా, యాక్చువల్లీ గొడవలు అనేవి ఎప్పుడు నేను చెప్తుంటాను, ఏ రిలేషన్లో అయినా కామన్గా ఈ మిస్టేక్స్ గొడవలు అనేవి జరుగుతూనే ఉంటాయి అని చెప్పేసి. బట్ ఎలాంటి గొడవలు జరిగినా కూడాను వెంటనే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారనమాట. అంటే మిమ్మల్ని ప్రాణంగా ఇష్టపడే వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే, I think తప్పు ఎవరిదైనా కావచ్చు, మ్యాక్సిమం అంటే ఈగోకి వెళ్ళరు అనమాట. ఖచ్చితంగా వెంటనే సారీ చెప్పేస్తూ ఉంటారు. I think తప్పు ఎవరిదైనా కావచ్చు, తను నాకు కావాలి అనే థాట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు 1 సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే సారీ చెప్పేస్తూ ఉంటారు. ఏదైనా గొడవ అయినా కూడా వెంటనే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు అనమాట. I mean adjust అయిపోతూ ఉంటారు. సో పర్లేదులే, ఏదన్నా ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేసినా తనే కదా, సో నన్నే కదా అనే థాట్లో వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఏదేమైనా కూడాను వాళ్ళు సారీ చెప్పడానికైతే అసలు కొంచెం కూడా థింక్ చేయరు అనమాట. యాక్చువల్లీ ఎంత ఫాస్ట్గా కోపం వచ్చినా కూడా అంత ఫాస్ట్గా రిలీజ్ అయిపోతుంది వాళ్ళకి వెంటనే. అండ్ మీతో మాట్లాడాలి, మీతో కనెక్ట్ అవ్వాలి, మీరు లేకుండా ఉండలేను అని వాళ్ళకి బ్రెయిన్కి కొన్ని సిగ్నల్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి వెంటనే వాళ్ళు ఆలోచించకుండా సారీ కూడా చెప్పేస్తూ ఉంటారు. సెకండ్ పాయింట్ ఏంటంటే, నీ కోసం దేనికైనా రెడీ అన్నట్లుగా ఉంటారు అనమాట. యాక్చువల్లీ మీరు కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది అనమాట. అండ్ మీరు ఏదన్నా ఒక హ్యాపీ మూమెంట్ చెప్తున్నప్పుడు కావచ్చు, లేదా మీరు ఒక ఎమోషనల్ టైంలో ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళు ఎవ్రీ మూమెంట్ అనమాట మీకు సంబంధించి ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది అనమాట. అండ్ నువ్వు బాధపడుతుంటే చూడలేరు వాళ్ళు. అండ్ నువ్వు హ్యాపీగా ఉండటానికి ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని తాపత్రయపడుతూనే ఉంటారనమాట. ఎందుకు అంటే వాళ్ళు మీరు లేకపోతే బ్రతకలేరు కాబట్టి, మీరే వాళ్ళ శ్వాసగా ఉంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఇలానే ఉంటారనమాట. ఎనీథింగ్ దేనికైనా సరే తన కోసం నేను రెడీగానే ఉంటాను అన్నట్లుగా ప్రిపేర్ అయి ఉంటారు ప్రతి ఒక్క విషయంలో కూడా. థర్డ్ పాయింట్ ఏంటంటే, మిమ్మల్ని చూడకుండా ఎక్కువ రోజులు అస్సలు ఉండలేరు అనమాట. చాలా కష్టంగా ఉంటుంది వాళ్ళకి. అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగి మీరు కొంచెం అలా బ్రేక్ తీసుకున్నా కూడాను, సో ఆ బ్రేక్ తీసుకున్న టైంలో కూడాను యాక్చువల్లీ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. చాలామంది బ్రేక్ తీసుకున్నారు, యాక్చువల్లీ నాతో మాట్లాడట్లేదు, నాకు ఎలాంటి టెక్స్ట్ లేదు, కాల్ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అండ్ మిమ్మల్ని ట్రూగా ఇష్టపడిన వాళ్ళైతే ఎలా ఉంటారు అంటే ఆ బ్రేక్ తీసుకున్న గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో కూడా 24 అవర్స్ మీ గురించే థింక్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు యాక్చువల్లీ ఎక్కువ టైం తీసుకోలేరు. అంటే వాళ్ళు కొద్ది రోజుల్లోనే మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలని, మీతో మాట్లాడాలని, మీకు కూల్ చేయాలని, సో ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని నవ్వించడానికి కావచ్చు, ఏదో ఒకటి చెప్పడం కావచ్చు, అంటే ఏదో ఒక విధంగా మీతో మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు ఉండలేరు యాక్చువల్లీ. సో గ్యాప్ తీసుకుని ఉండాలంటే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎవరైనా కొంచెం మనకు బాగా కనెక్ట్ అయ్యాము అంటే వాళ్ళతో మాట్లాడకుండా మనం ఉండలేము అనమాట. యాక్చువల్లీ హార్ట్ కొట్టుకుంటూ ఉంటుంది. సో వాళ్ళతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అని చెప్పేసి. యాక్చువల్లీ జెన్యూనిటీ లవ్లో ఇది ఒక బెస్ట్ సింటమ్ అని చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ వాళ్ళకి మీ మీద ఎలాంటి ఇంప్రెషన్ లేదు, ఇష్టం లేదు అంటే వాళ్ళు అంత ఎక్కువగా ఆలోచించరు అనమాట. బ్రేక్ తీసుకున్నా కూడాను వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. బట్ ఆ గ్యాప్ తీసుకున్న సిచ్యువేషన్లో కూడా ఎప్పుడు మీ గురించే థింక్ చేస్తూ ఉంటారు. అండ్ మీతో మళ్ళీ ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి ఇదే ఆలోచిస్తూ ఉంటారు అనమాట వాళ్ళు. అంటే ఎక్కువ రోజులైతే మాత్రం కంపల్సరీ గ్యాప్ అయితే తీసుకోలేరు. సో మ్యాక్సిమం మీతో కనెక్ట్ అవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీకు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు అనమాట. I think మీరు ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు యాక్చువల్లీ చెప్తూ ఉంటారు కదా, కామన్గా జాగ్రత్తగా వెళ్ళేసి జాగ్రత్తగా వచ్చేయి అని చెప్పేసి ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు కదా. అండ్ టైంకి తిను, టైంకి నిద్రపో, ఇలాంటివన్నీ చెప్తున్నప్పుడు చాలామందికి యాక్చువల్లీ తెలియదు. ఒక రకంగా వాళ్ళ కేరింగ్ అనమాట. అంటే మీరు ఎక్కడ ఇబ్బంది పడిపోతారు అని కావచ్చు, మీరు ఎక్కడ బాధపడతారు అని కావచ్చు, మీరు సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి అనే పాజిటివ్ థాట్తో మాత్రమే వాళ్ళు అలా చెప్తూ ఉంటారండి. ఇలాంటివన్నీ చెప్తున్నప్పుడు చాలామంది రాంగ్ వేలో తీసుకుంటూ ఉంటారనమాట. ఎందుకు నేను చిన్నపిల్లనా, నాకు తెలీదా, సో నాకు ఎందుకు అంత జాగ్రత్తలు చెప్పాలి అని మేబీ అనుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఒక డౌట్ లాగా కూడా తీసుకుంటూ ఉంటారు. అండ్ ప్రతిదీ చెప్పాలి అంటారు, సో ఎందుకు ఇంత జాగ్రత్తలు చెప్తూ ఉంటారు, I mean నాకు తెలీదా అని కూడా కొంతమంది నెగిటివ్గా తీసుకుంటూ ఉంటారు. బట్ నెగిటివ్గా అసలు తీసుకోమాకండి. యాక్చువల్లీ ఒక కేరింగ్ చూపిస్తున్నారు, కొన్ని జాగ్రత్తలు మీకు చెప్తున్నారు అంటే మీరు బాగుండాలని, మీరు బాగుంటే వాళ్ళు బాగుంటారు అని అనమాట. అంటే ఇది కొంచెం చాలామందికి నెగిటివ్ వేలో వెళ్ళిపోతూ ఉంటుంది. చాలామంది యాక్చువల్లీ గర్ల్స్ మెయిన్గా అనమాట, ఎందుకు ఇంత ఓవర్గా చెప్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. బట్ అది మీ మంచి కోసమే చెప్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళకి ఇంకా అదే థాట్లో ఉంటారు. యాక్చువల్లీ మీరు ఏదైనా బయటకు వెళ్తున్నా ఓకే, తను హ్యాపీగా ఉందా, సేఫ్గా ఉందా, సో టైంకి ఇంటికి వచ్చేసిందా, ఇట్లాంటివన్నీ వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఆ కేరింగ్లోనే ఇలాంటి జాగ్రత్తలన్నీ చెప్తూ ఉంటారనమాట. యాక్చువల్లీ ఇది అందరూ చెప్పరు, అండ్ ఎవరో రోడ్డున పోయే వాళ్ళు చెప్పరు కదా మీకు జాగ్రత్తలు. మీ మీద ఇష్టం, కేరింగ్, అఫెక్షన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు కాబట్టి సో అది అర్థం చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఫిఫ్త్ వన్ ఏంటి అంటే, సో మిమ్మల్ని లవ్ చేస్తున్న విషయం అనేది ఫ్రెండ్స్తో కావచ్చు అండ్ క్లోజ్గా ఉండే రిలేటివ్స్తో కావచ్చు ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు అనమాట. దాన్ని అయితే పెద్ద సీక్రెట్ లాగా అయితే మెయింటైన్ చేయరు. అంటే జెన్యూన్గా ఇష్టపడే వాళ్ళైతే కంపల్సరీ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు కదా రిలేటివ్స్లో కానీ, అలా అయినా సరే ఖచ్చితంగా యాక్చువల్లీ నేను ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నానని కానీ, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నానని కానీ, సో తనంటే నాకు చాలా ఇష్టం అని కానీ, ఇలాంటివన్నీ కూడాను చెప్తూ ఉంటారు అనమాట. సో ఇది కూడా ఒక గుడ్ థాట్ కిందకే వెళ్తుంది. I mean మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీరు లేకుండా ఉండలేము అనుకునే వాళ్ళు మాత్రమే అలా షేర్ చేసుకుంటారు అనమాట. యాక్చువల్లీ ఫేక్ లవ్లో అయితే అసలు షేరింగ్ ఉండదు అనమాట. సో ఫైనల్ ఇవన్నమాట మీరు లేకుండా బ్రతకలేము అనుకునే వాళ్ళు ఇచ్చే బెస్ట్ సిగ్నల్స్ అనమాట ఈ 5 కూడాను. ఇలాంటి సిగ్నల్స్ ఎవరిలో అయినా ఉన్నట్లయితే మేబీ అలాంటి పర్సన్ని అసలు మిస్ చేసుకోమాకండి. సో చాలా మంచి సింటమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. I hope మీ అందరికీ ఇంకా ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. టేక్.